కోట్ల మంది ఉన్నారు. ఓవరాల్గా ఒక 10-11 కోట్ల ప్రజలైతే మాత్రం లాభపడుతున్నారు అనుకుంటున్నాం. ఈరోజు సినిమా అనేది ఒక సామాన్యుడు, కామన్ మ్యాన్కి అందుబాటులో లేదు. ఇప్పుడు నేను సినిమాకి వెళ్ళాలంటే నేను వెళ్తాను ప్రసాద్ మల్టీప్లెక్స్, 2000 ఖర్చు పెడతాను ట్రాన్స్పోర్టేషన్కి. అక్కడ టికెటే 1000 పైన ఉంటుంది, 1000 1500 మీకు తెలుసు. పాప్కార్న్కి ఒక 500, కూల్ డ్రింక్ ఒక 200-300, ఎంత అవుతుంది? సామాన్య ప్రజలు చూడగలరా? ఒక ఆరుగురు ఉన్నారు అనుకోండి, ఒక భర్త, ఒక భార్య, నలుగురు పిల్లలు, ఆరుగురికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర 15,000 అవుతుంది. సో వాళ్ళందరిని దృష్టిలో పెట్టుకొని సామాన్యుడికి సినిమా అందుబాటులో రావాలని ఆయన చేశాడు. ఆయన ఏం ఆస్తులు సంపాదించుకునే లేదు. వైజాగ్లో వాళ్ళు ఇల్లు చూశారు, కూకట్పల్లి ఎక్కడో చిన్న ప్లాట్ ఉంది, ఆయన ఏమి లక్షల కోట్లు సంపాదించుకోలేదు. సో అది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. నాకైతే ఠాగూర్ మూవీలో చిరంజీవి గారే గుర్తొచ్చారు, ఆయన కూడా ఇదే పనులు చేస్తాడు అందులో.
మరి ప్రొడ్యూసర్ కూడా బయట నుంచి అప్పులు తెచ్చి చేస్తారు సార్.
చట్ట వ్యతిరేకం అయినా కానీ ప్రజలకి ఏదైతే ఉపయోగకరమో అది చేసి పెట్టాడు చిరంజీవి గారు ఆ సినిమాలో, మెగాస్టార్ చిరంజీవి గారు. ఈయన కూడా అది చేసి పెట్టాడు. ఎనీవే మనం ఒక చట్ట ప్రకారం చూస్తే ఇది రాంగ్ కాబట్టి ఆయన్ని శిక్షించమని, జైల్లో వేయమని నేను మాట్లాడుతున్నాను. కానీ చాలా మంది ఎన్కౌంటర్ చేయాలి అంటున్నారు. మీ 100 మంది కోసం ఎన్కౌంటర్ ఎందుకు చేయాలి ఆయన్ని? అంతే కదా. శిక్ష Piracy అనేది ఆయన ఒక మూవీస్ని హ్యాక్ చేసి ఆ వెబ్సైట్లో పెట్టాడు, ibomma అనే వెబ్సైట్లో. తప్పే, ఆయనకి జైల్లో పెట్టాడు, అంతేగాని చంపడం అనేది నేనైతే ఒప్పుకోనండి. Next question.
మరి ప్రొడ్యూసర్ కూడా నేను కోట్లు బయట తెచ్చి పెడతారు కదా, మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా.
నేను అందుకే శిక్ష వేయమని చెప్తున్నాను. ప్రొడ్యూసర్ కూడా అప్పులు తీసుకొచ్చి సినిమాల మీద 100 కోట్లు, 50 కోట్లు, 200 కోట్లు పెడుతున్నారు. అది తప్పే కాదని నేను అనలేదు. మరి సినిమా వాళ్ళు కూడా కొన్ని పైరసీలు చేస్తున్నారు, మీరు గమనించారా? హాలీవుడ్ నుంచి మొత్తం అన్ని కాపీ కొట్టేస్తున్నారు.
అవునవును.
వాళ్ళు ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెడతారు, వేల కోట్లు ఖర్చు పెడతారు. అది కూడా Piracy కదా. మరి వీళ్ళని కూడా వేయాలి కదా లోపల. తప్పు చేసిన తప్పు తప్పే.
రాజమౌళి గారు చేసేది కూడా Piracy కదా.
అదే అంటున్నా నేను. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు ఎందుకు కానీ ఆయన ఎన్ని కాపీ కొట్టడం లేదు, అది పైరసీయే కాదంటారా?
సార్ ఇది కూడా నిజమేనా సార్?
ప్రతిదీ పైరసీయే,
పెద్ద పెద్ద సినిమా హాళ్ళు అన్నీ డైరెక్టర్లకి, నిర్మాతలకి, సినిమా హీరోలకే ఉండయి అని అంటున్నారు, నిజమేనా సార్?
అది అందరికీ తెలిసిందే కదా. హీరోలు కోట్లలో తీసుకుంటున్నారు, మాలాంటి ఆర్టిస్టులకి ఎంత ఇస్తున్నారు? 5,000, మహా అయితే 10,000 ఇస్తున్నారు.
అంటే సినిమా హాళ్ళు కూడా వాళ్ళ కిందే ఉండయా అని.
నేను కూడా 10 సినిమా అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. ఎప్పుడో పేరు వచ్చింది కదా, ఆ నలుగురు చేతుల్లో ఉంది మొత్తం టాలీవుడ్ అని చెప్పేసి. సో హీరోలు కూడాను ఈ సందర్భం అసలు ఈ Piracy వచ్చిందే హీరోల వల్ల. ఎందుకంటే వాళ్ళు రెమ్యూనరేషన్లు ఎక్కడో కోట్లలో పెట్టేస్తున్నారు, 100 కోట్లు 200 కోట్లు పెట్టడం వల్ల ఈ టికెట్ రేట్ 100 ఎక్కడికి వెళ్ళింది, 1000కి 1500కి వెళ్ళింది. సో ముందు హీరోలు తగ్గించుకోవాలి రెమ్యూనరేషన్. Ibomma రవికి అయితే నేనైతే సపోర్ట్ ఇస్తున్నానండి, ఎందుకంటే ఆయన.